ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. ఆగస్టు నెల ఎనిమిదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: దేవా, నీవే నా రాజువు, యాకోబునకు పూర్ణ రక్షణ కలుగున ఆజ్ఞాపించుము. నలభై నాలుగవ సంకీర్తన నాలుగవ చరణం ధ్యాన భాగమును చదువుచున్నాను. నీ రక్షకుడు ఇంతకు ముందే ఓడించి లొంగదీయని శత్రువు ఎవడూ లేడు. కృపలో నువ్వు ఎదగడానికి, క్రైస్తవునిగా నీ దేవుని కోసం పాటుపడడానికి ఆటంకపరిచే విరోధులెవరూ లేరు. వారి గురించి నువ్వు భయపడనక్కర్లేదు. వాళ్ళంతా నీ ఎదుట నుండి పారిపోతారు. వారందరినీ నీ చేతి క్రిందకి తీసుకొస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. ధైర్యం కలిగి నిబ్బరంగా ఉండు, భయపడకు, బెంబేలు పడకు. దేవుడు నీతో ఉన్నాడు. పరాక్రమశాలులారా, మీరు మహాబలవంతుడైన దేవునికి చెందినవాళ్లు కాబట్టి మీరు పరాక్రమవంతులు. విజయాన్ని చేజిక్కించుకోండి. యేసు ప్రభువు సాధించిన విజయంలో మీకు భాగం ఉండేలా చూసుకోండి. యేసు మనందరి కోసము, మనందరి తరపున ఆ విజయాన్ని సాధించాడు. ఆయన విజయుడైనప్పుడు ఆయనలో, ఆయనతో మీరు ఉన్నారు. ఆ విజయాన్ని పోగొట్టుకోవద్దు. మీ హక్కుల్ని వదలకండి. దోపుడు సొమ్మును పోగు చేసుకోండి. బలమైన కోటగోడలు మిమ్మల్ని ఆపలేవు. మీ సైన్యానికి ఓటమి అంటూ లేదు. మీ రక్షకుని విజయంలో పాలు పంచుకోండి. మనం రాజకుమారులం. ఆ చక్రవర్తిని మనం మహిమపరచగలిగేదెలా? మనకు ఆ రాజరికపు హక్కులు ఉన్నాయా లేదా అని సందేహించడం ద్వారానా? వాటిని స్వతంత్రించుకోకుండా వెనుక్కు తగ్గడం ద్వారానా? కాదు, రాజకుమారులాగా మన స్వాస్థ్యాన్ని, మన వారసత్వాన్ని నిలబెట్టుకోవడం ద్వారానే. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మా మంచి దేవ, ఈ దినం ఇచ్చిన మరొక మంచి వర్తమానాన్ని బట్టి వందనములు, స్తోత్రములయ్యా. ఈ వర్తమానం ద్వారా వినుచున్న నీ బిడ్డలందరికీ గొప్ప అభయాన్ని, గొప్ప ధైర్యాన్ని ఇచ్చినందుకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. అవును తండ్రి, మా యొక్క ఆత్మీయ జీవితంలో ఈ భూమి మీద నివసించే ఈ జీవన విధానంలో అనేక సార్లు మేము ఎన్నో భయాలు భయకంపితులు అవుతూ వచ్చాం ప్రభా. అయితే ఈ నీ మాటల ద్వారా ప్రభా మాకెంతో ఆదరణ కలుగుతుందని చెప్పి నేను స్తుతిస్తున్నాం ప్రభా. నువ్వు పూర్ణ రక్షణ కలుగు చేసే గొప్ప దేవుడు అయ్యా, నీకు స్తోత్రములయ్యా. సైతానుని సిలువలో ప్రభా నువ్వు చితక తొక్కిన దేవుడు ప్రభా. అయ్యా నువ్వు మరణం మీద మాకు విజయాన్ని ఇచ్చిన దేవుడు అయ్యా. అవునయ్యా, నువ్వు విజయశీలుడిగా మా ఎదుట ఉన్నావు ప్రభా. అయ్యా మేము దేని విషయంలో భయపడకుండేట్టుకు సహాయం చేయండి. మరి ముఖ్యంగా నీ బిడ్డలు ఏ విషయాల్లో భయపడుతున్నారో ఆ విషయాల్లో ప్రభా వారు నీకు అప్పగించుకొని ప్రభా భయపడకుండా కలవరపడకుండా ధైర్యంగా సంతోషంగా ఆనందంగా ఉండే కృప ధన్యత నీ బిడ్డలందరికీ దయచేయండి అయ్యా. ఈ దినం ప్రభా ఎవరెవరైతే తండ్రి అస్వస్థతకున్నారో వారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అనేక విధాలైన రుగ్మతలతో బాధపడుతున్నారయ్యా, క్యాన్సర్తో బాధపడుతున్నారయ్యా, టీబీతో బాధపడుతున్నారయ్యా, ఎయిడ్స్తో బాధపడుతున్నారయ్యా, గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారయ్యా, ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారయ్యా, బీపీతో షుగర్లతో బాధపడుతున్నారు, అనేకులు వెన్నునొప్పితో బాధపడుతున్నారయ్యా, మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు, తలనొప్పితో బాధపడుతున్నారు, ఇంకా ఎన్నో చెప్పుకోలేని రుగ్మతలతో నీ బిడ్డలు బాధపడుతూ ఉంటుండగా ప్రభా నీ కరుణా కటాక్షం చూపించి ప్రభా నీ యొక్క గాయపడిన హస్తం చేత వారిని ముట్టి స్వస్థపరచమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.